రాజమౌళి సినిమా తర్వాత ఏ హీరో అయినా కాస్త స్లో అవుతారు. కానీ Young Tiger మాత్రం డబుల్ జోష్ తో దూసుకుపోతున్నారు. వరుస సినిమాలు లైన్లో పెడుతూ ఆడియన్స్తో పాటు ఇండస్ట్రీ జనాలను కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇంతకీ జూనియర్ లిస్ట్లో ఉన్న సినిమాలు ఏంటి? వాటి ఆర్డర్ ఏంటి? ట్రాక్ చేద్దాం పదండి. ఇంతకీ జూనియర్ లిస్ట్లో ఉన్న సినిమాలు ఏంటి? వాటి ఆర్డర్ ఏంటి? ట్రాక్ చేద్దాం పదండి. ప్రెసెంట్ War రెండు, డ్రాగన్ సినిమాల షూటింగ్లో బిజీగా ఉన్నారు Young Tiger NTR. ఈ రెండు సినిమాలు పూర్తయిన తర్వాత Devara 2 చేయాలన్నది ముందు నుంచి ఉన్న ప్లాన్. కానీ ప్రెసెంట్ సిచ్యువేషన్ చూస్తుంటే NTR లైనప్లో మార్పులు ఉండే ఛాన్స్ కనిపిస్తుంది. డ్రాగన్ సినిమా సెట్స్ మీద ఉండగానే Nelson, Trivikram కాంబినేషన్లో సినిమాలకు సంబంధించిన డిస్కషన్ మొదలైంది. దీంతో తారక్ నెక్స్ట్ ఏ సినిమా చేస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. Devara 2 కోసం కొరటాల ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్నారు. అందుకే మరో ప్రాజెక్ట్ గురించి ఆలోచించకుండా Devara రెండు ప్రీ ప్రొడక్షన్ మీదే కాన్సంట్రేట్ చేశారు. Trivikram కూడా బౌండెడ్ స్క్రిప్ట్తో సిద్ధంగా ఉన్నారు. కాకపోతే గురుజీ లిస్ట్లో వెంకీ మూవీ కూడా ఉంది. NTR డ్రాగన్ పూర్తయ్యేలోపు Trivikram వెంకీ మూవీని ఫినిష్ చేసి తారక్ కోసం రెడీ అయ్యే ఛాన్స్ ఉంది. ఒకవేళ వెంకీ Trivikram సినిమా ఆలస్యమైన జేఆర్సీ రెండు కంప్లీట్ చేసి Nelson సిద్ధంగా ఉంటారు. మరి ఇన్ని ఆప్షన్స్ లైన్లో పెట్టిన తారక్ ఎవరికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు? ఈ విషయంలో క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.